Hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఇక్కడ చూపిస్తుంది మా ఇంట్లో ఉన్న చెట్లనండి. వీటిని చూస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అలా డోర్ ఓపెన్ చేయంగానే ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అండ్ దాంతోపాటు నాకైతే పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది, హీలింగ్ అనిపిస్తుంది. ముఖ్యంగా హీల్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. నేను బయటికి వర్క్ మీద ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చినా, లేకపోతే ఇలా వర్క్ స్ట్రెస్లో ఉన్నప్పుడు కొంచెం చెట్ల దగ్గర పోయి టైం స్పెండ్ చేసినా నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ ఈ చెట్లు కొన్ని కొన్ని అయితే రీసెంట్గా పెట్టినవి ఉన్నాయి, కొన్ని అయితే పెద్ద పెద్దవి కొబ్బరి చెట్టు, ఇంకా సీతాఫలం చెట్టు అండ్ జామ చెట్లు అవన్నీ కూడా కొన్ని ఇయర్స్ బ్యాక్ పెట్టినాయండి. ఆల్మోస్ట్ 10 to 12 years back పెట్టినవి. వీటిని ఇప్పుడు చూస్తే నాకు చాలా హ్యాపీ వేస్తుంది. ఎందుకంటే ఇంత చిన్న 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 మొక్కల్లాగా ఉండి ఇప్పుడు పెద్దగా అయిపోయాయి కదా, అందుకని. అండ్ మా యొక్క కష్టం అనేది వృధా కాలేదు అని. మీకు ఎలా అనిపిస్తున్నాయో మా ఇంట్లో ఉన్న చెట్లను చూస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా ఇంట్లో చిన్న చిన్న మొక్కల నుంచి పెద్ద పెద్ద చెట్ల వరకు ఉన్నాయండి. లైక్ సీతాఫల్ చెట్టు నుంచి స్టార్ట్ చేసుకుంటే కొబ్బరి చెట్టు వరకు, అండ్ చిన్న చిన్న మొక్కలు ఇప్పుడు ఏంటి అంటే పొప్పటి చెట్టు నుంచి స్టార్ట్ చేసుకుంటే నిమ్మ చెట్టు వరకు, అలా ప్రతి ఒక్కటి చిన్న చిన్న. నేను చెప్పడం కంటే మీరు వీడియోలో చూస్తేనే చాలా క్లియర్గా అర్థమైపోతాయి మీకు ఏవి చిన్న మొక్కలు ఉన్నాయో ఏవి పెద్ద మొక్కలు ఉన్నాయో అని. ఓకే, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తున్నాయి మా ఇంట్లో చెట్లు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మీకు కనుక మా ఇంట్లో ఉన్న చెట్లు నచ్చితే కనుక please do like, share and subscribe to my channel. Bye. Next వీడియోలో కలుద్దాం.